గౌరు తిరుపతి రెడ్డి వాస్తు విధానం అందరికీ ఆమోదయోగ్యం. అంతేకాకుండా లక్షలాది మంది దీనిని వాడి ప్రయోజనం పొందారు. మీరు కూడా ప్రయోజనం పొందండి. ఈ పిచ్చి పిచ్చి వాస్తులు వాడి వాస్తులో లేని పదాలు, పూర్ణబాహు ప్రవేశం, ఏ బుక్కులైనా ఏ వాస్తు బుక్కులైనా పనికొచ్చే వాస్తు బుక్కు, చెత్త బుక్కులలో ఎంతో పిచ్చి పిచ్చిగా వర్గులు, ఈ రాశి ప్రకారము, పేరు ప్రకారము, ద్వారాలు, అవి లాజిక్కి నిలబడలేదు. ఎవరైనా క్వశ్చన్ చేస్తే దానికి ఆన్సర్ ఇచ్చేంత దాంట్లో పరిజ్ఞానం లేదు. సో కాబట్టి ఈ పూర్ణ బాహు ప్రవేశము, అర్ధపూర్ణ ప్రవేశము, బాహు ప్రవేశము, ఇవన్నీ కూడా అంటే మోసం చేయడానికి పుట్టినవి ఇవన్నీ. అంటే వాస్తు శాస్త్రము సరళంగా ఉండొద్దు, సామాన్యునికి అందుబాటులో ఉండొద్దు. ఏదైనా చిన్న ఏదైనా కావాలి, వాస్తులు కావాలి అంటే మనల్ని పిలిపించాలి, వాళ్ళకు వాళ్ళే చేసుకోవద్దు. కాబట్టి ఇవన్నీ పిచ్చి పిచ్చి అన్ని లెక్కలు ఇవన్నీ దీంట్లో ప్రవేశపెట్టి దీనిని మూర్ఖంగా ఇంకా సరళంగా ఎప్పుడైనా కూడా సైన్సు ఆచరణకు యోగ్యంగా ఉంటుంది. అంతేకాని ఇది అర్థం కాని విషయం బ్రహ్మ విద్యలాగా చేసి దానిని ఇంకా మసిపూసి మారటగా చేసినట్లయితే ఇది ఆ వృత్తిని చేసిన వారికి చాలా నష్టం వాళ్ళకు వాటిల్లుతుంది. అంతేకాకుండా వాళ్ళు సమాజానికి చీడ పురుగులాంటి వారు. సింపుల్ విషయానికి వచ్చినట్లయితే మనకు ఉత్తర వాయువ్యం మంచిది కాదు, ఉత్తర ఈశాన్యం మంచిది అని చెప్పేసి మనం గత వీడియోలో తెలుసుకున్నాం. ఇప్పుడు పడమర వాయువ్యంలో నుంచి వీధిపోటు వచ్చినట్లయితే మనకు ఎలాంటి శుభ అశుభ ఫలితాలు అవి ఏ విధంగా వస్తాయి అని తెలుసుకుందాం. పడమర వీధిపోటు ఒకవేళ ఈ యొక్క ఉత్తరానికి సమానంగా ఉండి నైరుతి వైపు కేవలము ఇంతకంటే ఇది ఎక్కువగా ఉంది రోడ్డు, తర్వాత ఇక్కడ తక్కువగా ఉంది క్లోజింగ్ అంటే దీనికి దాపులో, అప్పుడు ఇది కూడా పడమర వాయు వీధి పోటు కిందికి వస్తుంది. ఇది ప్రఖ్యాతి, 10 మందిలో గుర్తింపు, రాజయోగం లాంటి ఇవన్నీ కూడా పడమర వాయువ్య వీధి పోటు ఇస్తుంది. కానీ చాలామందికి ఇది పడమర వాయు వీధి పోటు అనే సామాన్యునికి తెలియదు. వాస్తువేత్తలు కూడా చాలామంది ఒక్క ఈశాన్యం మాత్రమే మంచిది, పడమర కానీ దక్షిణం కానీ మంచిది కాదు అంటున్నారు. పడమర వాయు వీధిపోటు ఈ చాలామంది కూడా నేను ఎంతోమంది ఇది ఎందుకు అమ్మారు, ఇది చాలా బాగుంది కదా మాకు అని అన్నప్పుడు ఇది పడమర నుంచి వస్తుంది కదా, పడమర నుంచి వరుణుడు ఏదో వర్డ్స్ చెప్పి దానిని వాళ్ళకు వచ్చే మంచి బెనిఫిట్ని కోల్పోతున్నారు. దానివల్ల నష్టము ఏర్పడుతుంది. కాబట్టి ఇది పడమర వాయువ్యం ఒకవేళ ఇది ఉత్తరానికి రోడ్డు సాగకుండా ఉన్నట్లయితే అప్పుడు ఒక 30% 40% అనేది మనకు వచ్చే శుభ ఫలితాల్లో లెస్ అవుతుంది. ఇది ఈ పడమర నుంచి వచ్చే మనిషి ఇటు నైరుతికి టర్న్ కాకుండా, నైరుతికి రోడ్డు ఉంది కానీ ఉత్తరానికి లేదు, అప్పుడు అది ఇంటి దగ్గర ఆగిపోతుంది. అలాంటప్పుడు మనకు కొద్దిగా శుభ ఫలితాలు తక్కువ వస్తుంది. కానీ పడమర వాయు వీధిపోటు పడమర వాయు వీధిపోటే. ఒకవేళ డైరెక్ట్గా ఇక్కడ కూడా లేకున్నా కూడా ఇది టర్న్, ఒకవేళ ఇది టర్న్ లేకున్నా కూడా స్ట్రైట్ ఉన్నా కూడా దీంట్లో ఉన్న మనిషి చెడిపోడు, పడిపోడు. సో కాబట్టి ఈ ఈ ఒకవేళ ఈ పరిసర వాస్తు నుంచి మనము ఈ చెప్పేది ఏంటంటే, ఇది పడమర రోడ్డు ఉంది, పడమర రోడ్డు దక్షిణం డౌన్ ఉంటే మనకు తప్పు కాదు, కానీ శుభ ఫలితాల్లో తప్పు జరుగుతుంది, అంటే లెస్ కొద్దిగా తక్కువకు వస్తుంది. శుభ ఫలితాలు వచ్చి 100% దాంట్లో కొద్ది తగ్గుతుంది, అంతేగాని ఇది పూర్తిగా తప్పు అనిపించుకోదు. సో అదేవిధంగా ఒకవేళ ఇక్కడ క్రాస్ నుంచి వస్తుంది, ఇది డైరెక్ట్గా ఈ రోడ్ అనేది ఈ వాయువ్య భాగాన్ని తాకింది, కానీ ఇక్కడ మాత్రము ఈ సగ భాగానికి పైన ఒకవేళ ఇది వచ్చినట్లయితే ఇది ఉత్తర వాయువ్య వీధిపోటు ప్లస్ పడమర వాయు వీధిపోటు కలిసి ఉన్నట్టు లెక్క. ఎందుకంటే ఇక్కడ వాయువ్య భాగం తాకింది, ఇక్కడ ఈ వాయు భాగం తాకడం వలన కనీసం ఒక్కడిగైనా ఇక్కడ వదిలి ఇక్కడ పడినట్లయితే, ఈ రోడ్ పడినట్లయితే ఇది పడమర వాయు వీధిపోటు మంచి వీధిపోటుగానే పరిగణించాలి. ఎప్పుడైతే మనము రోడ్డు వచ్చి ఎక్కడ ఏ దిశలో తాకుతుందో దానిని ఆ వీధిపోటు అంటారు, అంతకన్నా మించింది ఏం లేదు. కాబట్టి ఇక్కడ ఏమైంది, ఈ చివర రోడ్డు గవర్నమెంట్ వాళ్ళు వేసే రోడ్డు కాంక్రీట్ ఏదైతే ఉందో, బీటీ రోడ్డు కానీ లేకుంటే సిమెంట్ రోడ్డు కానీ, ఆ రోడ్డు గమనించొద్దు. ఆ రోడ్డు పక్కన ఉన్న, ఇప్పుడు ఇది రోడ్డు ఉంది, ఇది మనకు మట్టి ఉంది, అంటే ఇండ్లు ఇక్కడ ఉన్నాయి. ఈ ఇండ్ల వరుస చూసుకోవాలి. చాలామంది ఇది రోడ్డు 30 ఫీట్ రోడ్ ఉంది, లేదా గ్రామాలలో 20 ఫీట్ రోడ్ ఉంటుంది, అది దాటిపోతుందండి, లేదా ఇంకేదో చెప్తున్నారు. అలా వరుస మీ ఇంటికి పక్కనున్న లేదంటే ఎదురుగా ఉన్న ఇంటి వరుస యొక్క లైన్కి ఉన్నదే ఆ వీధి పోటు యొక్క స్టార్టింగ్. సో కాబట్టి ఇక్కడ ఏమైంది, ఫస్ట్ మనం చెప్పినట్టు డైరెక్ట్గా ఇది ఉత్తర వాయువు వీధి పోటు ప్లస్ పడమరకు కూడా వాయువు కూడా తాకుతుంది కాబట్టి ఇది మంచి ఫలితాలు ఇవ్వదు. ఒక మంచి ఒక చెడు, మంచి ప్లస్ చెడు is equal to చెడే అవుతుంది. మంచి ప్లస్ మంచి మంచి స్క్వేర్ అవుతుంది, అంటే చాలా మంచి అవుతుంది. కానీ ఎంత పెద్ద మంచి ఉన్నా ఒక చిన్న చెడు ఆ యొక్క నష్టాన్ని ఇస్తుంది. సో కాబట్టి మనం నష్టం లేకుండా మనం చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. అందుకోసమే ఇల్లు ప్లాను తీసుకున్నప్పుడు ప్రధానంగా మీ ఆలోచన స్థలము బాగుందా లేదా అంటే, స్థలం బాగుందా లేదా అంటే స్థలంలో ఎర్రగా ఉందా లేదంటే ఇంకేదో మన పాత గ్రంథాలలో చెప్తున్నారు రక్తపు వాసన కానీ లేకుంటే సువర్ణం కానీ గంధపు వాసన కానీ అవన్నీ కాదు. ఇది ఇల్లు కట్టడానికి పనికొస్తుందా, వాస్తుపరంగా పనికొస్తుందా అనేది, కన్స్ట్రక్షన్ నిలబడుతుందా లేదా అనేది అది తర్వాత విషయం. అది ఇంజనీర్ చెప్పేది విషయం, సివిల్ ఇంజనీర్ చెప్పేది. అండ్ పిల్లరు మనం G+1 G+2 building వేస్తే ఆ పిల్లరు అనేది ఆ నల్లరేగడి భూమిలో కానీ మిగతా లూజ్ సాయిల్లో మెత్తటి భూమిలో కానీ నిల్చుంటుందా లేదా అనేది ఇంజనీరింగ్ యొక్క అది ఆ పని. వాస్తు పని ఏంది, ఇక్కడ ఇల్లు కడితే ఈ యొక్క వీధి పోట్లు, క్రాస్గా వచ్చే రోడ్లు, లేదా ఇక్కడ ఈ పడమర రోడ్డు దక్షిణం డౌన్ ఉందా ఉత్తరం డౌన్ ఉందా, దిక్సూచి ఎక్కడ తిరిగి ఉన్నది, దీంట్లో ఎంత మనకు ప్రయోజనం వస్తుంది అనేది తెలుసుకున్న తర్వాతనే, చెప్పిన తర్వాతనే మీరు తెలుసుకోవాలి, ఆయన చెప్పాలి. వాస్తు ఎవరైతే చెప్తున్నారో వాస్తు తెలియకుండా ప్లాన్ గీస్తున్నామంటే అస్సలు నమ్మొద్దు, అసలు ఆయన వేస్ట్. ఫస్ట్ నీకు వాస్తే తెలియదు, నువ్వు ఎట్లా డ్రాయింగ్ ఇస్తావు? చాలామంది అంటున్నారు మాకు వాస్తు తెలియదు పూర్తిగా, మేము అందరికి ఇస్తున్నాము ప్లాన్స్, అందరికి ఇస్తున్నాము ప్లాన్స్. ఇచ్చేది ఏంది అది? నువ్వు ఇచ్చేది ఏదో చెప్పాలి, ఫస్ట్ నీకు తెలియాలి కదా. ఏదో ఇస్తున్నాము అంటే ఎవరైనా ఇస్తారు. సో కాబట్టి ఒక ప్లాట్ని డివైడ్ చేయడం అని గొప్పతనం కాదు. ఒక 1985 కంటే ముందు ఒక ప్లాట్ని డివైడ్ చేసి ఎక్కడో కిచెన్, ఎక్కడో బెడ్రూమ్, ఎక్కడో ఇచ్చేవారు డోర్లు. కానీ ఆఫ్టర్ 90 తర్వాత ఒక పద్ధతి అంటూ వచ్చింది, ఒక రూల్ వచ్చింది, ఒక శాస్త్రం వచ్చింది, తెలిసింది. ఎప్పటి నుంచో శాస్త్రం ఉంది, తెలిసింది 87లో ఈ విధంగా ఉండాలి, ఈ విధంగా ఉండాలని చెప్పేసి. నువ్వు ఆ విధంగా నువ్వు డ్రాయింగ్ గీయకపోతే నువ్వు డ్రాయింగ్ ఇచ్చేం లాభం? ఫస్ట్ ఆఫ్ ఆల్ పబ్లిక్ బాధ్యతగా నీకు వాస్తు తెలుసా అని అడగాలి ఫస్ట్. ఇంత తెలుసు, ఇంత తెలుసు, ఇంత తెలుసు, ఏం మీనింగే లేదు అది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు ఇల్లు కడుతున్నప్పుడు కొద్దిగా ఉత్సాహంగా పోతున్నారు, ఎక్కడికో పోతున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు సివిల్ కాదు, ఎలివేషన్ కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు పోవాల్సింది వాస్తు ప్లాను. మీకు డోర్ తప్పు ఉంటే మీరు నష్టపోతారు, ఒక బాత్రూమ్ తప్పు ఉంటే మీరు అనారోగ్యం పాలవుతారు, బాల్కనీ మిస్టేక్ ఉంటే మీరు దుర్మరణం పాలవుతారు. జీవితంలో వచ్చే సమస్యలు ఇంకెన్నో ఉన్నాయి, ఈ మూడే కాదు చెప్పు, ఎన్నో ఉన్నాయి. అవన్నీ వస్తున్నాయి దేనివల్ల వస్తున్నాయి? ఒక నిర్మాణము గోడలు తప్పుగా ఉన్నప్పుడు, డోర్లు తప్పుగా ఉన్నప్పుడు, బాత్రూము, మిగతా గేట్లు, దిమ్మలు, లిఫ్ట్ ఇవన్నీ మిస్టేక్ ఉంటే మీకు తప్పు జరుగుతుంది. ఆ తప్పు జరగకుండా ఉండడం కోసమే వాస్తు శాస్త్రవేత్త ఉన్నాడు. ప్లాన్ ఎవరైనా గీసుకోవచ్చు. ఒక స్థలాన్ని డివైడ్ చేసి ఒక 10 by 10 kitchen, ఒక వైపు బాత్రూమ్, ఒకవైపు హాల్ ఎవరైనా పెట్టుకోవచ్చు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు. విధి విధానంగా వాస్తు శాస్త్రంలో ఎక్కడైతే సూచించబడిందో అక్కడ కిచెన్ ఎక్కడ ఉండాలి, ఆగ్నేయంలో ఉండాలి, బెడ్రూమ్ ఎక్కడ ఉండాలి, బాత్రూమ్ ఎక్కడ ఉండాలి, నడక ఏ విధంగా ఉండాలి, ఇవన్నీ తెలిసిన వారి దగ్గరనే మీరు ప్లాన్ తీసుకోవాలి. అడిగే బాధ్యత మీది. ఎందుకంటే ఎవరు కూడా నేను దొంగ అని చెప్పరు, నాకు వాస్తు తెలియదని నేను చెప్తారా? ఎవ్వరు కూడా. వాస్తు నమ్మని వారు కొన్ని నమ్మని మతాలు ఉన్నాయి, కొన్ని వాస్తు నమ్మవు వాళ్ళు కొంతమంది ఉన్నారు ప్లాన్ వేసే వాళ్ళు. వాళ్ళు చెప్తారా మేము వాస్తు లేకుండా ప్లాన్ ఇస్తామని? చెప్పండి చూద్దాం, మేము వాస్తు లేకుండా ప్లాన్ ఇవ్వగలం చెప్తారా ఎవరన్నా? ఆయన నమ్మడు, వాస్తుని ప్లాన్ ఇస్తా అంటుండు. చూడండి, అంటే మాకు ఇల్లు కట్టిన తర్వాత చెప్తున్న ఫోన్స్ని బట్టి, వాళ్ళు పడుతున్న బాధలను బట్టి వీళ్ళు ఎంత తప్పు చేస్తుర్రు, ఎక్కడెక్కడ పోతున్నారు అనేది ఆలోచన. నేను ఒక ప్లాట్ నాకు చూపించారు వేరే ఈ వాస్తు నమ్మని వాళ్ళనండి, వర్గమనండి, ఏదోనండి, ఇక మనం దాని గురించి. ఇక్కడ తూర్పు ఎత్తు ఉంది, పడమర డౌన్ ఉంది, ఈశాన్యంలో పెద్ద కొండ ఉంది. ఇది నివాసానికి పనికి రాదు, ఇక్కడ ఇల్లు కట్టొద్దు. ఆల్రెడీ వాళ్ళు ప్లాను తీసుకున్నారు, ఇచ్చేసారు కూడా ప్లాన్ ఇచ్చేసిర్రు. అక్కడ వాళ్ళు మొత్తం సిద్ధమైపోయారు కట్టడానికి. ఎవరో సెకండ్ ఒపీనియన్ గురించి అరే ఇట్లా కాదు, ఒక మనకు తెలిసిన వ్యక్తి ఉన్నాడు పిలిపిద్దామంటే నేను వెళ్ళి, ఇది నిర్మాణ పనికి రాదు వద్దు అని అన్నప్పుడు, నేను ప్లాన్ ఇవ్వ అన్నప్పుడు ఎందుకు ఇవ్వ అన్నాడు ప్లాను, ఫీజు ఎందుకు వద్దన్నాడు అనేది ఆలోచన చేయాలి కదా. నేను చెప్పిన తర్వాత నా ముందు తల ఊపిండ్రు, ఓకే ఓకే బాగుంది అదే అని చెప్పేసారు. తర్వాత 2 months తర్వాత నేను ఆ రూట్లో పోయినప్పుడు నేను దిగి దూరం నుండి చూసిన, ఇల్లు కట్టేసారు G+2. ఎవరి కోసం కట్టిర్రు? నా కోసం కట్టిర్రా? మీకోసం కట్టుకున్నారా?
నేను వద్దు అని ఎందుకన్నా ఆలోచన చేసిరా? కనీసం నేను చెప్పింది బుక్లో రిఫర్ చేసిరా? ఇంకో వ్యక్తిని అడిగినరా? ఈయన ఒక ఆయన వచ్చిండు ఇట్లా వద్దన్నాడు, ఇక్కడ ఇల్లు వద్దన్నాడు, ఈ పాయింట్స్ కూడా చెప్పిన నేను. ఓన్లీ వద్దని చెప్పాను నేను ఎప్పుడు కూడా అంతే, వాళ్ళకి అర్థం చేపిస్తా. తూర్పు ఎత్తు ఉంది, పడమర పల్లం ఉంది, ఉత్తరం రోడ్డు ఆగిపోయింది, ముందుకు పోతలేదు, కొండ ఉంది ఈశాన్యంలో, ఇది నిర్మాణానికి పనికిరాని స్థలము అని చెప్పినప్పుడు ఆలోచన చేయాలి కదా. కట్టేస్తే రేపు పొద్దుగల సమస్య మీరు అనుభవిస్తారు, మీరు వేరే వాళ్ళని బ్లేమ్ చేయలేరు. సో ఇట్లా ఇంత పబ్లిక్ అనేది ఇంత మూర్ఖంగా మూఢంగా ఆలోచిస్తారు కాబట్టి వాళ్ళకి ఇన్ని సమస్యలు వస్తున్నాయి. వాస్తు శాస్త్రము మానవ జాతికి మేలు చేయడానికి పుట్టింది. ఏ శాస్త్రమైనా కూడా మేలు చేయడానికి, బెనిఫిట్ కావడానికి ఉపయోగకారి ఉంటుంది. కానీ అందులో ఈ పూర్ణబాహు ప్రవేశము, అసంపూర్ణ ప్రవేశము, బ్రహ్మసూత్రము, విష్ణు నామము, విష్ణు ఏదో రంధ్రం, ఇవన్నీ ఏమి ఉండవు, లేవు కూడా అసలు ఏ బుక్లో లేవు. మీరు చూసుకోవచ్చు కూడా. మీరు పాత బుక్కులు 1960లో 50లో ఉన్న బుక్స్ కొన్ని చూడండి, దాంట్లో ఎంత నీట్గా లేదు, కానీ ఈ వర్డ్స్ మాత్రం లేవు. ఈ సృష్టిస్తారు కొత్త కొత్తగా అంతా. ఒక్క 2 బెడ్రూమ్ల ప్లాన్ ఇచ్చి ఇందులో తప్పు లేదు అని చెప్పేసి నాలెడ్జ్ లేదు, కానీ అన్నీ పిచ్చి పిచ్చిగా అంత ఒకటే మధ్య ద్వారము, ఇటు విండో అటు విండో, 2 కళ్ళు 2 ముక్కులు, ఏంది ఇవన్నీ. సో కాబట్టి మీరు ఇల్లు కట్టేవాళ్ళు ఆలోచించుకోండి, బుక్కు చదవండి. గౌరు తిరుపతి రెడ్డి గారి బుక్కు వాస్తుశాస్త్ర వాస్తవాలు అమెజాన్లో దొరుకుతుంది, చదవండి. ఏ పిచ్చి వ్యక్తులను అడగకండి, సంప్రదించకండి. నాలెడ్జ్ గౌరు తిరుపతి రెడ్డి వాస్తే కరెక్ట్ వాస్తు. లక్షల మంది వాడి ఉన్నారు కాబట్టి చెప్తున్నా నేను, అది నేను నా గురువు కాబట్టి చెప్తలేదు, లక్షల మంది వాడి ఉన్నారు. సో కాబట్టి ఈ వాస్తుశాస్త్రాన్ని తో మీ సమస్యలు, ఒకవేళ సమస్యలు విపరీతమైన సమస్యలు ఉంటే మిగతా అంశాల జోలికి అంటే అది దైవారాధన కానివ్వండి, లేదా తీర్థాలు కానివ్వండి, ఇంకేదో కానివ్వండి, అది second part. First of all వాస్తుని ఇంటిని సరిచేసుకొని మీరు మిగతా అంశాలకు అంటే ఈ తీర్థయాత్రలు కానీ, దేవుని మొక్కడం కానీ, లేదా యాగాలు యజ్ఞాలు చేయడం కానీ అది పెట్టుకోండి. కానీ మీరు ముందే హాల్ టికెట్ కొనకుండా దేవుని దగ్గరికి వెళ్ళి మాకు ఎగ్జామ్ పాస్ కావాలంటే ఆయన ఏం చేయలేడు. ఈ మాట గుర్తుపెట్టుకొని ముందుకెళ్ళండి. మరొక వీడియోలో మరింతగా తెలుసుకుందాం. నమస్తే.